హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel smart life Sri. అందరూ కూడా ఆ భగవంతుని దయ వల్ల చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ అందరికీ చాలా రోజుల తర్వాత హాయ్ చెప్తున్నానండి. ఈ సమ్మర్ హాలిడేస్ అనేవి ఎంతవరకు ఎలా అయితే ఎంజాయ్ చేశారు మీ అందరూ అనేది నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో ఈసారి చెప్పాలి అంటే సమ్మర్ అంటే వేడి అనేది చాలా తక్కువగానే ఉంది అనిపించింది. ఏప్రిల్లో కొద్దిగా ఉన్న మేలో అయితే మాకు అడపాదడపా వర్షాలు అనేవి అప్పుడప్పుడు పడుతూ మరీ అంత లాస్ట్ ఇయర్ అంత వేడి లేదేమో అని అనిపించిందండి. బట్ ఎనీ ఎలా అయితే ఏంటి, సమ్మర్ హాలిడేస్ అనేవి అందరూ కూడా ఎంజాయ్ చేయాలని అనుకుంటారు. బట్ నాకైతే కలగలుపు అంటే బాధ, సంతోషం, కొద్దిగా ఏదో తెలియని దుఃఖం అన్నీ కూడా మిక్సింగ్గా అయితే అనిపించిందండి ఈ సమ్మర్ హాలిడేస్. అది ఏంటి అనేది పంచుకునే ముందు మీతో అయితే ఒకరొక్కసారి హాయ్ చెప్తూ వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ప్రతిరోజు డైలీ వ్లాగ్స్ చేసుకుంటూనే ఉంటాం. అందులో నేను ఎప్పుడూ కూడా పిల్లలకి లంచ్ బాక్స్ కట్టానండి, ఇంటిని ఇలా మెయింటైన్ చేస్తున్నానండి. మీ అందరూ కూడా ఎలా చేస్తున్నారు? నేను చేసే పనిలో కానీ, లేదంటే నేను ఉపయోగించే పని విధానంలో కానీ, నేను చెప్పే టిప్స్లో కానీ మీకు ఏదైనా యూజ్ అయితే తప్పకుండా లైక్ చేయండి అని చెప్తున్నట్లే నా వీడియోని ఆదరించి మన ఛానల్ని మరింత ప్రోత్సహించి చాలామంది గ్యాప్ వల్ల ఆల్మోస్ట్ నాకు ఒక ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ సబ్స్క్రైబర్స్ అయితే మైనస్ అయిపోయారండి. అంటే మరి కంటిన్యూస్ videos పెట్టకనందువల్లేమో చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే వెళ్ళిపోయారు. మరి ఎందుకు ఏంటి అనేది నాకైతే తెలియదు. బట్ కమ్యూనిటీ పోస్ట్లో అయితే రాశాను, ఒక చిన్న హెల్త్ ప్రాబ్లం వల్ల నాకైతే videos పెట్టడం కుదరలేదండి అని చెప్పి. సో ఆ సబ్స్క్రైబర్లు అందరూ కూడా నా వీడియోని చూస్తే తప్పకుండా మళ్ళీ తిరిగి మన ఛానల్లోకి రావాలని, ఈ వీడియోతో మరింత కుటుంబ సభ్యులు మన ఛానల్లోకి వచ్చి రెగ్యులర్ వ్యూయర్స్కు అలాగే రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ కూడా మన ఛానల్ని చూసి లైక్ చేసి మన ఛానల్ని ప్రోత్సహించి ఎప్పట్లాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా ఈ వీడియోలో అయితే నేను థంబ్నెయిల్లో చూపించాను కదండి, మేము కూడా సమ్మర్ హాలిడేస్ అనేది ప్లాన్ చేసుకుందాము అని చెప్పి, అంటే మేము ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయితే వెళ్ళిపోయిందండి, అయిపోయింది. కొద్దిగా లాంగ్ ట్రిప్ అంటే వేరే మేము కులు మనాలి అండ్ సిమ్లా ఇవన్నీ కూడా చూసి దాదాపు టూ థౌజండ్ నైన్టీన్ అనుకుంటా, బిఫోర్ కరోనా అప్పుడు వెళ్ళాం తప్ప ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎక్కడికి అయితే వెళ్ళలేదండి ఇంత లాంగ్ ట్రిప్. అంటే తిరుపతి, షిరిడి ఇలా వెళ్ళాం కానీ ఇట్లా ఎంజాయ్ చేయాలి అన్నట్టుగా వెళ్ళేటట్టుగా అయితే ఏది ప్లాన్ అయితే చేసుకోలేదు. తెలిసే ఉంటుంది, పిల్లలు చదువులు అందరికీ ఉండేది కదండి. కుటుంబంలో పిల్లల చదువులు కానీ, పిల్లలు ఎదిగిపోయిన తర్వాత వాళ్ళకుండే ఎగ్జామినేషన్స్ లేదా వాళ్ళకుండే ఇంట్రెస్ట్ బట్టే మనం అనేది ఎక్కడికైనా వెళ్ళడం అనేది ఇవన్నీ ఉంటాయి కదా. సో ఈసారి అనుకోకుండా అంటే మేము మొదటి నుంచి అయితే ఎక్కడికైనా వెళ్దాము అనుకున్నాం కానీ పెద్దగా దాని మీద మనసు అయితే పెట్టలేదు. ఇంకా మే అయితే వచ్చేసింది, ఇంకా ఆల్మోస్ట్ హాలిడేస్ ఇంకొక వన్ మంత్ అంటే జూన్ ఫస్ట్ వరకు నుంచి కాలేజీలు స్కూల్స్ అన్నీ ఓపెన్ చేసేస్తారు కదా అని అనుకునే టైంలో, ఎక్కడికైనా వెళ్దామా అనుకునే టైంలో అనుకోకుండా ఒక హెల్త్ ఇష్యూ అనేది నాకు వచ్చిందండి. హెల్త్ ఇష్యూ అంటే ఏం లేదు, నేను కమ్యూనిటీ పోస్ట్లో కూడా పోస్ట్ చేశాను. ఫస్ట్ నేను అనుకున్నాను దాదాపుగా గోరు చుట్టేమో వచ్చింది అని చెప్పి. నా కుడి చేతి చూపుడు వేలుకైతే ఒక చిన్న ఆ కాయలాగా కాచిందండి. ఆ కాచిన కాసిన తర్వాత అది చిన్న ఏదో గోరు చుట్టులాగా ఉందిలే అని చెప్పి ఒక టూ డేస్ అనేది నిమ్మకాయ ఇది పెట్టుకుని చాలామంది అడ్వైజ్ వల్ల పారాణి సున్నము, మనం సున్నం పసుపు కలిపి పారాణి అవుతుంది కదా, అవన్నీ అప్లై చేసి వేడి చేసేవి ఏమైనా ఉంటే పెట్టుకుంటే తగ్గిపోతుందని రెండు రోజులు వరుసగా నిమ్మకాయనైతే పెట్టేసుకుని నార్మల్గా అయితే సెట్ చేసి నా పనులు అనేవి చేసేసుకుంటున్నాను. బట్ ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ కూడా అంటే ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నవన్నీ కూడా నేను ప్రయాణం రోజు చేసుకుని బయలుదేరినవి కూడానండి. అందుకే ఆ వీడియోస్ని తీస్తూ మీకైతే పోస్ట్ చేశాను. సో మేము ప్లాన్ కూడా చేసుకునే విధంగానే మే లాస్ట్ వీక్లో అంటే ఆల్మోస్ట్ మేము ఈ లాస్ట్ వీక్ లాస్ట్ వీకేనండి ప్రయాణం కూడా చేసి సరదాగా అయితే చేసి వచ్చాం. బట్ ఆ సరదా ప్రయాణం కూడా అనుకోకుండా మాకు డిసప్పాయింట్ కూడా చేసింది. ఆ వివరాలు కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో అంతకన్నా ముందర హెల్త్ ఇష్యూ అనేది చెప్తున్నాను కదండి. ప్రయాణం అనేది ఎక్కడికి వెళ్ళాం ఏంటి ఇవన్నీ వివరాలతో పాటుగా దాని సంగతి కూడా మీతో షేర్ చేసేస్తాను ఇదే వీడియోలో. సో చివరి వరకు స్కిప్ చేయకుండా మాత్రం చూసేయండి. మరి ఇంకా మరి ఇట్లా కాయ కాసిన తర్వాత టూ డేస్ ఇట్లా నిమ్మకాయ ఏది పెట్టుకుని సరేలే తగ్గిపోతుంది అన్న ఉద్దేశంతో మా వారు అనుకోకుండా వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అందువల్ల డాక్టర్ దగ్గరికి ఎంత అవసరం వస్తుందా అనుకో అంటే ఆ డా గోరు చుట్టుకి డాక్టర్ అవసరం ఏమి ఉంటుందిలే అని చెప్పి నార్మల్గా ఇంటి వైద్యమే మనకి చిట్కి చిట్టి చిట్కాలతో మనం చిన్నప్పటి నుంచి తగ్గించేసుకుంటాం కదండి. నాకు కూడా నాకు ఊహ తెలిసి రెండు సార్లు అయితే గోరు చుట్టు చిన్నప్పుడు ఒకసారిను మా చిన్న అబ్బాయిని ప్రెగ్నెంట్ టైంలో కూడా నాకు వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా ఫస్ట్ ఫింగర్ అయితే చిన్న కాయతో మొదలై ఇలా అయితే వాపు. గోరు చుట్టు అంటే సాధారణంగా గోరు పక్కన వాపు అయితే వస్తుంది, కానీ నాకు ఆ వేలు చివరి వరకు అయితే వాపు అనేది వచ్చేసి బాగా చీములాగా పట్టేసి వేలు ఒక రకంగా ఉబ్బిపోయిందండి వేలంతా. మొదట్లో పసుపు పెట్టాను, నిమ్మకాయ పెట్టాను, అన్ని రకాలు పెట్టాను. కానీ చివరికి ఆ అంటే ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న ఈ ఫింగర్ అయితే ఆల్మోస్ట్ నాకు తగ్గిన తర్వాత స్కిన్ అనేది ఇలా అయితే అయిపోయిందండి. లోపల ఉన్న చీము రక్తము అంతా కూడా బయటికి వచ్చేసిన తర్వాత అదంతా అది మాత్రం బయటికి రాలేదండి. నిజంగా ఒక పదిహేను ఇరవై రోజుల నరకం అంటే ఏంటో చూశాను నేను గోరు చుట్టుని ఇంత తక్కువ. కానీ అది గోరు చుట్టు అయితే మాత్రం అంటే నాకు కూడా ఐడియా లేదు, గోరు చుట్టు అనే అనుకున్నాను ఫస్ట్, అందుకే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. బట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక ఫోర్ డేస్ తర్వాత వేలంతా వాపు తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఇన్ఫెక్షన్ అయితే అయింది స్కిన్, అదే సారీ లోపల అని చెప్పి ఇంజెక్షన్ చేసింది. ఐవి అంటూ చర్మం దగ్గర ఏదో ఇంజెక్షన్స్ ఇచ్చారు, చేతి దగ్గర, అలాగే నరాలకు కూడా రెండు రకాల ఇంజెక్షన్స్ ఇచ్చారు, యాంటీబయాటిక్స్ రాశారు. అన్నీ కలగలిపి మొత్తం నాకు ఒక దాదాపుగా ఒక twenty to twenty five days అయితే నరకం అనేది అనుభవించానండి. పెయిన్ మామూలుగా అయితే లేదండి. ఏ అవయవానికి వస్తే ఆ అవయవానికి అనుకుంటాం కానీ దీనికి వస్తే బాగుండు, దానికి అనవసరంగా వచ్చిందని, కానీ ఏదైనా నొప్పి నొప్పే. బట్ చివరికి నాకు తెలిసింది ఏంటంటే ఇది గోరు చుట్టు కాదేమో, ఏదో మనం పని అది చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా కట్ అయిన తర్వాత ఇలాగా తెలియని ఇన్ఫెక్షన్లా అయిపోయిందా, లేదా ఏదైనా కట్ కుట్టిందా అనేది మాత్రం, అంటే డాక్టర్ కూడా తెలీదు, ఇన్ఫెక్షన్ అయింది, మీ మీరే ఏం జరిగిందో ఆలోచించుకోండి అని అన్నారు. బట్ మరి ఎందుకు ఇట్లా వచ్చిందో అనుభవించాల్సిన టైం వస్తే అనుభవించాలి అని అంటారు కదా. పోన్లేండి, భగవంతుడు సగం పాపాన్ని ఇలా పోగొట్టేశాడు అనుకుందాం. అన్ అనుకుంటేనే కదండి మనసంతా రిలాక్స్గా ఉంటుంది. లేకపోతే ఇక్కడ పని అక్కడ ఉండిపోయి మన వల్ల మన పిల్లలు కూడా, వాళ్ళు కూడా పాపం సమ్మర్ హాలిడేస్, అందులోనూ మా అబ్బాయి చిన్న అబ్బాయి టెన్త్కి వచ్చాడు. ఇంకా నెక్స్ట్ ఇయర్ టెన్త్ అది అయిపోయిన తర్వాత కాలేజీ బిజీ, హడావిడి, ఎగ్జామ్స్ ఇవన్నీ. మా పెద్ద అబ్బాయి కూడా ఇంకా నెక్స్ట్ ఇయర్ నాకు కుదరదు, బిజీ అయిపోతాను అని అనడం వల్ల ఇంకా ఎలా అయినా సరే ఈ ఇయర్ బయటికి కొద్దిగా ప్లాన్ చేసుకోవాలి సరదాగా ఫ్యామిలీ అంతా అని అనుకున్నాం కదా. వన్ మంత్లో almost twenty twenty five days నాకు ఈ ఫింగర్లకి ఇలా రావడం వల్ల ఆ పెయిన్, ఆ బాధ దాంతోనే గడిచిపోయింది. సో ఇంక పిల్లలతో ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తామని అనుకోకుండా అప్పటికప్పుడు, నిజంగా ఎవరు నమ్మరండి, ఈ సమ్మర్లో మాకు కూడా మేమే నమ్మలేదు. మర్నాడు ప్రయాణం చేద్దామనగా ముందు రోజు మాకు అది కూడా తత్కాల్లో ప్రీమియం తత్కాలు, అందులోనూ ఆ ఫ్లైట్లు అంటే అప్పటికప్పుడు చాలా రేట్ అయితే ఉన్నాయండి. అందుకని అనుకోకుండా తత్కాలు చూస్తే అవి కూడా అయిపోయి ప్రీమియం తత్కాల్లో మాకు కాచిగూడ నుంచి అయితే ట్రైన్కి రిజర్వేషన్ అనేది దొరికింది. అది కూడా మా పెద్దవాడే రైల్ రిజర్వేషన్ అనేది చెక్ చేద్దాం ఫస్ట్, ఒకవేళ ట్రైన్ రిజర్వేషన్ దొరికితే వెంటనే అన్నీ బుక్ చేసుకుందాం అని చెప్పి వాడు రిజర్వేషన్ చూడడం, చెప్పాను కదండి తత్కాల్ కూడా దొరకలేదు, ప్రీమియం తత్కాల్ అనేది దొరికింది. వెంటనే వాడు అడిగి ఫటాఫట్మంటూ రిజర్వేషన్ అయితే చేసేసాడు. ఇంకేముంది మరి అక్కడి నుంచి బయలుదేరి ఫస్ట్ మైసూర్ అనేది ప్లాన్ చేసుకున్నామండి. మైసూర్, కూర్గ్, ఊటీ అయితే ఈ కాంబినేషన్లో అయితే ప్రయాణం అనేది సాగింది. సో ఇదిగోండి ఇంకా రిజర్వేషన్ అనేది అంటే జస్ట్ వన్ డే ముందు కాబట్టి అన్నీ అప్పటికప్పుడు సర్దుకోవాలి. అందులో నువ్వు ఫింగర్ చూసారు కదండి, వేలుతో కొద్దిగా మావారి హెల్ప్ వల్లేనండి నాకు ఈ వన్ మంత్ అంతా కూడా నడిచింది. అంటే మావారు చేసిన హెల్ప్ వల్లే నేను పని అనేది చేసుకోగలిచాను. అనుకోకుండా ఈయన మాకు పిల్లలు ఇంట్లో ఉండడం ఇవన్నీ కూడా సహకరించడం వల్ల నాకు చాలా వరకు అయితే తగ్గిందండి. ఇందాక మీకు వేలు కూడా చూపించాను కదా, ట్రైన్ జర్నీకి బయలుదేరే ముందు ఇట్లా అయితే అంటే ఆల్మోస్ట్ లోపల ఉండే పస, చీము, నెత్తురు అన్నీ కూడా పోయి మాకు ఇంటే ఫింగర్కి స్కిన్ ఒకటి మాత్రం ఉండిపోయిందండి. అట్లా నేను బయలుదేరే టైంకి ఫింగర్ అంతా కూడా పొరలు పొరలుగా అయితే వచ్చేసింది కదా స్కిన్. జర్నీలో కూడా అది పోయిందండి ఆల్మోస్ట్, చూపిస్తాను. ఇంకా అలా అనుకుంటూనే ఎక్కడికి మేము వచ్చాము అంటే డైరెక్ట్గా మాకు మైసూర్ కానీ లేదంటే బెంగళూరు కానీ రెండింటికి కూడా రిజర్వేషన్ దొరకలేదండి ట్రైన్కి. కొద్దిగా బెంగళూరుకి దగ్గర యలహంక జంక్షన్ అని చెప్పి ఉంది, ఆ యలహంకకి రిజర్వేషన్ అయితే దొరికిందండి. అక్కడికైతే మేము ట్రైన్ అనేది బుక్ చేసుకున్నాము, Kacheguda to Yelahanka junction. So అక్కడైతే దిగామండి. అక్కడి నుంచి అయితే కార్ అనేది మాట్లాడుకుని, అంటే ఇది ఒక మా అబ్బాయి అంటే మా పెద్ద అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఒకళ్ళు వెళ్ళారట, వాళ్ళ ద్వారా ఆ ట్రావెల్స్ వాళ్ళ నెంబర్ అనేది తీసుకుని అప్పటికప్పుడైతే మాట్లాడుకుని ఇదిగోండి ఈ యలహంక జంక్షన్ ఇక్కడికైతే వచ్చి అక్కడే అతను మమ్మల్ని అయితే పికప్ చేసుకున్నాడు డ్రైవరు. సో అక్కడి నుంచి మేము అంటే one day Mysore, two days Coorg and two days Ooty ప్రయాణం కింద అయితే పెట్టుకున్నాం. సో అక్కడి నుంచి కారులో అయితే బయలుదేరి ఫస్ట్ మైసూర్కి అయితే వెళ్తున్నామండి. మాకు మైసూర్లో చూడాల్సినవి అంటే మేము మా పెద్ద అబ్బాయి వన్ ఇయర్ ఏజ్ అప్పుడు మేము చెన్నైలో లెవెన్ ఇయర్స్ ఉన్నామండి. అప్పుడు మేము చూసిన తర్వాత అంటే దాదాపు ఒక నైన్టీన్ ఇయర్స్ బ్యాక్ చూసుంటాం ఊటీ అనే. తర్వాత మళ్ళీ మధ్యకాలంలో ఏంటి అది ఏంటనేది తెలియదు. ఒక నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఏమో మేము చూసింది, ఒక నైన్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే చూసామండి, ఎయిటీన్ టు నైన్టీన్ ఇయర్స్. అందువల్ల ఊటీ అనేది ఎలా ఉంది ఏంటి ఇవన్నీ కూడా, అందులోనూ క్లైమేట్ అనేది ఎలా ఉంది అని అంటే ఎవరిని అడిగినా కూడా ఆ పర్వాలేదు, మంచి పీక్ స్టేజ్లో వెళ్తున్నారు, చక్కగా మంచి టైంలో వెళ్తున్నారు అని చెప్పి అందరూ చెప్పిన వాళ్ళే తప్ప అక్కడ వర్షాలు పడుతున్నాయి, రెడ్ అలర్ట్ ఉంది అన్న సంగతి మేము కూడా చెక్ చేసుకోకుండా వెళ్ళడం వల్ల ఊటీ అనేది చాలా ఇబ్బంది అయితే అయింది. బట్ చూసిన కూర్గ్ ప్రయాణం అలాగే మైసూర్ ప్రయాణం మాత్రం చాలా చక్కటి ఆనందాన్ని ఇచ్చింది. వాటి వివరాలతో కూడిన వీడియో కూడా నేను నెక్స్ట్ సెకండ్ పార్ట్ కింద అయితే మీకు ఖచ్చితంగా అయితే అప్లోడ్ చేస్తానండి. బట్ ఈ పార్ట్లో అంటే ఈ ఫస్ట్ పార్ట్ వీడియోలో అయితే చెప్పేది ఏంటి అంటే ఆ మైసూర్లో చాముండేశ్వరి టెంపుల్ని అయితే చూసాం. మధ్యదారిలో ఇదిగోండి వెళ్తూ వెళ్తూ అక్కడ మనకి బ్యా బెంగళూరు అంటే దాదాపుగా కర్ణాటక ఫేమస్ గడ్బీడ్ అని చెప్పి విని ఉన్నాను ఐస్ క్రీము, అది ఒకసారి టేస్ట్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో అది కూడా తినేసి రూమ్కి అయితే ఇక్కడ వచ్చేసామండి. రూమ్ దగ్గర ఇలా అయితే ఉంది వాళ్ళు మనకి ఇచ్చిన రూమ్స్. అంటే వాళ్ళ travel charges and petrol, car, డ్రైవర్కి మాత్రం అంత ఫుడ్ అది మేమే పెట్టాము. మనకి ఈ ఇవేంటి ఇది రూమ్స్ ఇవన్నీ కలుపుకుని ఛార్జెస్ అయితే మనం పే చేయాల్సి ఉంది. మంచిగా ఇంకా ముందుగా ప్లాన్ చేసుకున్న లేదా ఇంకా ట్రావెల్స్ అనేవి మంచిగా మనకి సదరన్ ఇలాంటివి ఏమైనా బుక్ చేసుకుని ఉంటే ఇంకా మనం మంచిగా ఒక ప్యాకేజ్ అనేది కొద్దిగా బాగుండేది అని అనిపించింది. బట్ ఓకే, మనం అప్పటికప్పుడు బుక్ చేసుకుంటే మనం ఏది మనకు ప్రాప్తం ఉంటే అదే వస్తుంది అని అంటారు కాబట్టి, అంటే అందుకే ముందుగా ఎర్లీగా ప్లాన్ చేసుకుని ఉండాలి అని అంటారు కదండి ఎక్కడికైనా జర్నీ అనేది మాత్రం.
సో ఇది కూడా బాగుంది వీళ్ళ ట్రావెల్స్ కూడా. బట్ కాకపోతే మాకు ఊటీలో ఇలా ఉంది క్లైమేట్, ఇట్లా మీరు కష్టపడతారు అని మాత్రం వాళ్ళు చెప్పకపోవడము, ట్రావెల్స్ వాళ్ళంటే అంతేనేమోనండి, మరి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ వాళ్ళది కదా. సో నాకు మాకు కూడా తెలియకుండా చేసుకోవడం అంటే మేము కూడా ఇది సమ్మర్ సీజన్ కదా, వెళ్తే ఈ టైంకి బాగుంటుంది ఊటీ అనే ఎక్స్పెక్టేషనే తప్ప అక్కడ వర్షాలు అనేవి ఉంటాయి. అందులోనూ ఎర్లీగా అన్ని చోట్ల మాన్సూన్స్ రావడం వల్ల మరి ఎందుకో మరి మనకు తెలీదు. అది కూడా అంతకు ముందు వారం పది రోజుల నుంచి అక్కడ వర్షాలు అవి పడుతున్నాయట. బట్ కూర్గులో మాత్రం మేము తల కావేరి అని చెప్పి కావేరి నది పుట్టిన జన్మస్థలం చూసామండి. ఏముందండి బాబు ఆ కూర్గులో, కూర్గు దగ్గర మీకు తెలిసి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఆ అందం, ఆ వర్ణనాతీతం వాళ్ళకే తెలుస్తుంది. సో తలకావేరి మాత్రం తప్పకుండా చూడవలసిన ప్రదేశం అండి. తల అంటే ఆవిడ మొదలు పుట్టుక, ఆవిడ పుట్టిన ప్రదేశం. ఆ కావేరీ నదిని ముట్టు జన్మస్థలం ముట్టుకొని ఇవ్వటం లేదు, కాకపోతే చూడదగ్గ ప్రదేశం అండి. అది రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. బట్ ఈరోజు వీడియో మైసూర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మొట్టమొదట మైసూర్ ప్యాలెస్, ఇది అందరికీ తెలిసిందేనండి. మైసూర్ మహారాజా ప్యాలెస్ చాలా వరకు ఫేమస్ కదా. దీనికి ముందర బుద్ధుడిది గోల్డెన్ టెంపుల్, స్వర్ణ దేవాలయం అని చెప్పి అతను చూపించారు. బట్ అక్కడ అయితే మాత్రం నేను తీయలేదు. ఇవి కూడా కొద్ది కొద్దిగా అయితే తీసాను, ఎందుకంటే ఇవి కొన్ని రెస్ట్రిక్టెడ్ ఉంటాయి కదండి, అందుకని కొన్ని మాత్రము మేము బయట అవుట్ సైడ్ తీసుకోవాల్సిన కొన్ని అందరూ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటే చోట మాత్రం కొన్ని నేను వీడియోస్ అనేవి షూట్ చేసి ఆ మైసూర్ మహారాజా ప్యాలెస్ మాత్రం మైసూర్ వెళ్ళిన వాళ్ళు తప్పకుండా చూస్తారు. మంచిగా మనకి ఆనాటి రాజుల కాలం నాటి కట్టడాలు కానీ, లేదంటే అప్పటి పెయింటింగ్ అది వాళ్ళు అంటే ఇప్పుడంటే బోల్డ్ రకాల ఫోటోలు అవన్నీ వచ్చేసాయి, ఇలా ఇన్ని రకాల పెరిగిపోయాయి. కానీ అప్పటి రోజుల్లో ఎక్కడ చూసినా పెయింటింగ్ అనేది వేసి ఉందండి, చాలా బాగుందండి. అన్ని చోట్ల కూడా మనకి ఆ రాజు వాళ్ళ ఫేమస్ ఉన్న వాళ్ళ ప్రదేశాలు ఇవన్నీ కూడా చూడదగ్గదేనండి. మైసూర్ మహారాజా ప్యాలెస్ అందరికీ తెలిసిన విషయమే కదా. సో మైసూర్ వెళ్తే మాత్రం తప్పకుండా ఇక్కడ కట్టడాలు ఇవి చూడండి ఎంత బాగున్నాయో. మహారాజా ప్యాలెస్ అయితే మాత్రం తప్పకుండా చూడదగ్గ ప్రదేశం. ఇంకా ప్యాలెస్ అయిపోయిన తర్వాత బృందావన్ గార్డెన్కి అయితే వచ్చామండి. ఈ బృందావన్ గార్డెన్ కూడా చాలా వరకు చాలా మందికి తెలిసే ఉంటుందండి. మైసూర్లో కూడా బృందావన్ గార్డెన్స్ అనేది, అందులోనూ చెప్పాను కదా మేము మైసూర్లో కూడా చినుకులు పడి తడిసాము, వర్షాలు కూర్గులో తడిసాము, అలాగే ఊటీలో తడిసాము. తిరిగి వచ్చిన తర్వాత కూడా చాలా వరకు ఈ తుమ్ములు, దగ్గులు, రొంపలు ఇవన్నీ కామనే కదండి. కానీ మా మా ఫ్యామిలీతో వెళ్ళి ఒక రెండు మూడు రోజులైనా ఎంజాయ్ చేస్తే ఆ ఆ తీరే వేరు కదా. అందుకనే వస్తు తప్పదు, ఒక లాంగ్ డిస్టెన్స్ ఎక్కడికైనా జర్నీ వెళ్ళాము అంటే తప్పకుండా మనకి ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూనే ఉంటుంది. బట్ ఎక్కడికక్కడ ఎంజాయ్ చేసేయాలి కదండి. ఇదిగోండి ఇక మాటల్లోనే అయితే బృందావన్ గార్డెన్స్ ఆల్మోస్ట్ ఆ చీకటి అయితే పడిపోయింది. ఈ విధంగా అయితే ఫౌంటైన్స్, కలర్స్ ఎక్కువగా పూర్వం ఇప్పుడు అంటే మనకి రామోజీ ఫిలిం సిటీ అని ఇవన్నీ రకరకాల గార్డెన్స్ అని వచ్చేసాయి. కానీ లోకల్లో ఎక్కడికక్కడ ఇదివరకటి రోజుల్లో ఈ మైసూరు అలాగే ఊటీలో బొటానికల్ గార్డెన్ ఇక్కడేనండి ఎక్కువగా సినిమా షూటింగ్స్ ఇవన్నీ కూడా జరిగేవి. మన మన ఏజ్ వాళ్ళందరికీ కూడా ఈ విషయం తెలిసే ఉంటుంది. కొద్దిగా నెక్స్ట్ జనరేషన్ పిల్లలకైతే ఇలా అనేది తక్కువ. ఇలాంటివి ఇదివరకు ఇవే కదండి సినిమాలో ఎక్కువగా మనకు కనిపించేవి. సో ఇట్లా చూసే కన్నా డైరెక్ట్గా మనం ఆ గార్డెన్స్ని ఇలా కలర్ఫుల్గా అలా చూడడం అనేది చాలా వరకు అయితే బాగుంటుంది. ఎవరైనా కూడా ఆ కూర్గు ఊటీ వెళ్ళ ఉల్లదలిస్తే లేదు ఖచ్చితంగా మైసూర్ మాత్రం తప్పకుండా, అంటే వెళ్తే ప్లానింగ్ అలా పెట్టుకోండి, లేదంటే ఎప్పుడైనా ఒక మనకి అలా టచ్ చేసి మైసూర్ నుంచి వెళ్ళిపోతే మాత్రం ఖచ్చితంగా అమ్మవారిని ముఖ్యంగా ఆ చె మైసూర్లో ఉండే చండీ చండీ మాత్రం మాత్రం ఖచ్చితంగా అయితే మాత్రం అమ్మవారి దర్శనం. అమ్మవారు ఎంత అందులోనూ మనకి దే దేవి నవరాత్రుల్లో చాలా మైసూర్ మహారాజా ప్యాలెస్లో ఏనుగులు అంబారీలు ఇవన్నీ కూడా అక్కడ చెప్పారండి. అవన్నీ కూడా మనకి ఈ ప్యాలెస్ నుంచి అమ్మవారి టెంపుల్ వరకు కూడా అలా ఊరేగిస్తూ ఉంటారట. ఆ తొమ్మిది రోజులు మాత్రం మైసూర్ అనేది కలకల్లాడిపోతూ ఉంటుంది. మనకి డైరెక్ట్గా లైవ్ కూడా మనకి టీవీలో వాటిల్లో ఇస్తూ ఉంటారు కదండి. అలాగే అమ్మవారు కూడా అంతే మహిమాన్వితమైంది కాబట్టి మైసూర్ చాముండేశ్వరి టెంపుల్ని చాముండి హిల్స్ అని చెప్పి ఎత్తుగా మనకి ఆ కొండ మీద ఉన్నారండి అమ్మవారు, వెలిసిన అమ్మవారు. ఆ అమ్మవారి దర్శనం కోసం ఇదిగోండి ఆల్మోస్ట్ అవన్నీ చుట్టబెట్టేసుకుని ఇక్కడికైతే వచ్చాము. ఈ అమ్మవారి దర్శనం కోసం ఇలా వెళ్తుంటే షాప్స్ మధ్యలోంచి అయితే ఇలా అన్నీ వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి. ఆల్మోస్ట్ మాకు ఇంకా ఆఫ్ చేసి అంటే మనకి ఇంకా టెంపుల్ క్లోజ్ చేసేస్తారు అనగా ఈ టెంపుల్ మాకు ఒక పది నిమిషాలు చక్కగా అమ్మవారి దర్శనం, మా తర్వాత ఒక ఇద్దరు ముగ్గురితో టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు కాబట్టి చాలా వరకు నించుని అమ్మవారిని చూసే అదృష్టం అయితే చాలా బాగా కలిగిందండి. ఎన్ని తిరిగినా దీనికోసమే అయితే ప్రత్యేకించి నేను అనుకున్నాను అమ్మవారికి ఎప్పుడు కూడా నాకు ఎప్పుడు వెళ్ళినా పసుపు కుంకుమ కుదిరితే చీర లేదంటే బ్లౌజ్ పీస్ మాత్రం ఖచ్చితంగా అయితే తీసుకువెళ్ళి. నాకు ఇది ఇది ఒకటేనే కాదండి, ఏదైనా మనకి నదీమ తల్లులు ఉంటాయి కదా, నదీమ తల్లుల దగ్గర కూడా ఎప్పుడు కూడా నేను దీనికి కూడా చాలా videos చేశాను, షార్ట్స్ చేశాను. చక్కగా మనం వెళ్తున్నప్పుడు ఏముందండి, కొన్ని పసుపు కుంకుమ ప్యాకెట్లు, అలాగే కొన్ని బ్లౌజ్ పీసులు, కుదిరితే పెట్టదలుచుకునే వాళ్ళు చీరలు ఇట్లా కానీ టకటకా పెట్టేసుకున్నామన్న దగ్గర ఇప్పుడు బ్లౌజ్ పీసులు అయితే మాత్రం పసుపు కుంకాలు కట్టేసే ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా జర్నీ అంటే చాలు ముందు నేను పసుపు కుంకాలు బ్లౌజ్ పీసులు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేసుకుంటానండి. ఇంకా అమ్మకి చక్కగా పసుపు కుంకాలు బ్లౌజ్ పీసు అన్నీ ఇచ్చేసి కళ్ళారా అమ్మదాన్ని చూసి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని ఇదిగోండి మళ్ళీ తిరిగి బయలుదేరైతే రిటర్న్ అయిపోతున్నాం. మరి ఇక్కడితో ఈ వీడియోనైతే ఆప్ ఆపేస్తున్నానండి. ఇదిగోండి మరి కొండ అయితే దిగిపోతున్నాం, చాముండి హిల్స్. రేపు చెప్పాను కదా తలకావేరి అది చూశాను. అలాగే కూర్గులో ఎలాంటి విశేషాలతో కూడిన వీడియోతో మీ ముందుకు వస్తాననేది తప్పకుండా అయితే చూడండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లైక్ చేయడం మర్చిపోద్దు. బాయ్ అండి మరి.